Visakha Hayagriva భూముల్లో రెవెన్యూ శాఖ బోర్డులు ఏర్పాటు చేసింది. ఎండాడ ప్రభుత్వ భూముల్లో రెవెన్యూ యంత్రాంగం బోర్డులు పెట్టింది. హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ కు కేటాయించిన పన్నెండు పాయింట్ ఐదు ఒకటి ఎకరాల భూమిని రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వృద్ధులు ఓల్డేజ్ హోమ్ నిర్మాణం పేరుతో భూములు తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్లు విచారణలో నిర్ధారణ అయింది. భూమి కేటాయింపు జరిగాక అసలు ఉద్దేశాన్ని పక్కన పెట్టి అనేక తప్పిదాలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. అనాథలకు, వృద్ధులకు ఇళ్లు నిర్మిస్తామని చెప్పి యాభై నాలుగు శాతం నిర్మాణాలకు అనుమతించిన భూమిలో తొంభై శాతం అమ్మకాలు జరిగినట్లు వివరాలు సేకరించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి అనే ఉద్దేశంతోనే హయగ్రీవ సంస్థ ఈ భూములను విక్రయించాలని చూసిందని నిర్ధారణకొచ్చింది. ఇది భూ కేటాయింపు నిబంధనలకు విరుద్ధమని రుజువు కావడంతో హయగ్రీవ సంస్థకు కేటాయించిన పన్నెండు పాయింట్ ఐదు ఒకటి ఎకరాలను రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఆ భూముల్లో బోర్డులు ఏర్పాటు చేసింది రెవెన్యూ శాఖ. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అనురాధ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ,
షీలా, విశాఖపట్నంలోనే అత్యంత వివాదాస్పదమైన భూములకు సంబంధించి హయగ్రీవ ల్యాండ్స్ గత కొద్ది కాలంగా కూడా ఈ భూముల మీద కోర్టు కేసులు నడుస్తున్నాయి. అలాగే చాలా వివాదాస్పదంగా రాజకీయ వివాదాలకు కూడా ఈ భూములు కేంద్ర బిందువుగా మారాయి. ఎందుకనంటే మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ చాలా కీలకంగా ఈ భూముల వ్యవహారంలో ఉండటం, అతని మీద ఈ భూములకు సంబంధించి ప్రధానంగా మొదట ఈ భూముల్ని ప్రభుత్వం నుంచి లీజుకి తీసుకున్న జగదీశ్వరుడు అతని మీద కేసులు పెట్టడం, ఈ వ్యవహారాలు మొత్తం కోర్టుల చుట్టూ తిరగడం, రాజకీయ నేపథ్యం కూడా ఉన్న నేపథ్యంలో ఈ భూములకి అత్యంత వివాదాస్పద ల్యాండ్స్ గా హయగ్రీవ ల్యాండ్స్ అనేవి విశాఖపట్నంలో ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా ఈ భూముల మీద జరిగిన ఇన్వెస్టిగేషన్స్ కానీ వీటిలన్నిటికీ సంబంధించి ఈ భూముల్లో అన్యాక్రాంతం జరిగింది అని చెప్పి కోర్టు నిర్ధారిస్తూ ఆ భూముల్ని వెనక్కి తీసుకోవాలి, ప్రభుత్వం వాటిని స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఒక డెసిషన్ కి రావడం నేపథ్యంలో ఇప్పుడున్న అధికారులంతా కూడా హయగ్రీవ ల్యాండ్స్ దగ్గర ఇప్పటికే ఆ భూముల స్వాధీనం కోసం జిల్లా కలెక్టర్ ఆదేశాలు రావడంతో అక్కడ భూములను స్వాధీనం చేసుకునే ప్రక్రియను అయితే మాత్రం ప్రారంభించారు. ఈ హయగ్రీవ ల్యాండ్స్ కి సంబంధించి యాభై ఒకటి ఎకరాలు, పన్నెండు ఎకరాల యాభై ఒకటి సెంట్ల భూమిని ప్రధానంగా వీళ్ళు ఓల్డేజ్ హోమ్ ని నిర్మిస్తాము అని చెప్పి జగదీశ్వరుడు అన్న వ్యక్తితో పాటు మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, అతని స్నేహితులు జీవి బ్రహ్మాజీ మొత్తం వీళ్ళందరూ కలిపి ఒక ఓల్డేజ్ హోమ్ ని నిర్మించేందుకు ప్రభుత్వం నుంచి ఆ భూమిని తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో ల్యాండ్ అగ్రిమెంట్ ప్రకారం దాదాపుగా యాభై నాలుగు శాతం వరకు ఓల్డేజ్ హోమ్స్ కి మొత్తం ఆ భూములు కేటాయించిన తర్వాత దాంట్లో దాని వాటాన్ని ఓల్డేజ్ హోమ్ నిర్మాణానికి ఇవ్వడంతో పాటు మిగిలిన ఏవైతే ఉంటుందో దాన్ని వీళ్ళు వాడుకోవచ్చు అన్నది ప్రధానంగా ఒప్పందం. కానీ వీళ్ళు తొంభై శాతం ల్యాండ్స్ ని విక్రయించేశారు. అత్యధిక రేట్లకి ఆ ల్యాండ్ ని విక్రయించుకోవడంతో పాటు దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన లావాదేవీలు ఈ భూమి మీద చేసినట్లుగా కూడా ప్రధానంగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంతో పాటు జగదీశ్వరుడు తనని ఏ మార్చి ఏదైతే మాజీ ఎంపీ ఎంవివి ఈ భూముల్ని స్వాధీనం చేసుకోవడంలో కీలక పాత్ర వహించారు అంటూ ఆయన తనని కిడ్నాప్ చేసి తన మీద దాడి చేసి ఈ భూముల్ని తన దగ్గర నుంచి లాక్కున్నారు అంటూ ఒక కేసుని నమోదు చేయడం, ఆ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ జరిగిన నేపథ్యంలో ఇంకా రకరకాల కేసులు దీంట్లో ఇంప్లిమెంట్ అయి ఉన్నాయి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయి విచారణ అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ఇదే కేసుకు సంబంధించి గతంలో ఈడీ ఆస్తుల అటాచ్మెంట్ కూడా పలువురు వ్యక్తుల దగ్గర నుంచి చేయడం జరిగింది. మొత్తానికి ఈ కేసు ఎప్పటికొక కొలుక్కొచ్చి దాదాపుగా దాని మీద పూర్తి స్థాయిలో ఉద్దేశపూర్వకంగా అన్యాక్రాంతం చేసే నేపథ్యం ఉంది అని చెప్పి గమనించిన నేపథ్యంలో ఇచ్చిన తీర్పుల ప్రకారం కలెక్టర్ కి, జిల్లా కలెక్టర్ కి ఇప్పుడు ఆదేశాలు అందడం జరిగింది. అలాగే ఈ భూములకు లావాదేవీలకు సంబంధించి ఏ ఏ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు నడిచాయి అనే దాని మీద ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు అయితే మాత్రం మరికొన్ని కేసులు దీనికి లింక్డ్ గా ఉన్న మరికొన్ని కేసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ మోడ్ లో ఉన్నాయి. మొత్తానికి ఈ భూములను అయితే మాత్రం వెంటనే వెనక్కి స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి స్వాధీ స్వాధీనం చేయాలి అని చెప్పి జిల్లా కలెక్టర్ కి ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో ఈ రోజు ఆ పన్నెండు ఎకరాల యాభై ఒకటి సెంట్ల భూమిని కూడా స్వాధీనం చేసుకునేందుకు అధికారులు అయితే మాత్రం హయగ్రీవ ల్యాండ్స్ కి చేరుకుంటూ ఉన్నారు. ఆ తదుపరి వాళ్ళు స్వాధీన ప్రక్రియ పూర్తయిన తర్వాత నివేదికల్ని ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం అయితే ఉంది.
అనురాధ, దీనికి సంబంధించి మొత్తం ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో?
అంటే ఈ భూములు క్రయ విక్రయాలు జరిగిన నేపథ్యంలో దాదాపుగా తొంభై శాతం ల్యాండ్స్ ని వీళ్ళు ఆల్రెడీ విక్రయించారు కాబట్టి, అంటే వాటాల్ని విక్రయించారు కాబట్టి దాంట్లో ఇప్పుడు ప్రధానంగా రెండు పార్టీస్ ని కూడా చూడాల్సి ఉంటది. ఎందుకంటే ముందు ఈ భూములకు సంబంధించి హక్కుదారుడుగా జగదీశ్వరుడు ఉన్నారు. అతను తన దగ్గర నుంచి మాజీ ఎంపీ ఎంవివితో పాటు అతని స్నేహితులైన బ్రహ్మాజీ, జీవి ఇట్లాగా మరికొంతమంది ఈ భూములను స్వాధీనం చేసుకుని ఆ డీల్స్ ని వేరే విధంగా వాళ్ళు గిఫ్ట్ డీడ్స్ కింద మార్చుకొని వాటిని మళ్ళీ తిరిగి విల్లాస్ గా నిర్మించి ఇతరులకు వాటిని సేల్ చేశారు. కాబట్టి ఇప్పుడు కొనుగోలుదారులు విక్టిమ్స్ గా మారుతారు ఈ ప్రక్రియ మొత్తంలో. అలాగే దీనికి సంబంధించి లావాదేవీలు చేసిన వీళ్ళంతా కూడా ఈ కేసులో ప్రధాన వ్యక్తులుగా ఉంటారు, కీలకమైన వ్యక్తులుగా ఉంటారు. ఆల్రెడీ వీళ్ళ మీద కిడ్నాప్ కేసులు, అలాగే ఇతర దాడికి సంబంధించిన కేసులు జగదీశ్వరుడు అంటే అటు ఏవైతే అవతల వైపు వ్యక్తులు ఉన్నారో ఎంవివితో పాటు ఇతర వ్యక్తులు బ్రహ్మాజీ, జీవి వీళ్ళ మీద కూడా కేసులు నమోదైన నేపథ్యంలో అటు క్రైమ్ కేసెస్ కింద ఇటు మనీ లాండరింగ్ కింద, మరోవైపు చూస్తే గనక భూముల బదలాయింపుల కేసులకి చట్టాలకి సంబంధించిన కేసులు, ఇలా ఓవరాల్ గా దీని మీద ఇంకా ఒకటికి ఒకటి లింక్ అయిన కేసెస్ చాలా ఉన్నాయి. కాబట్టి వాటిల్లో ప్రధానంగా కీలకంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునేందుకైతే మాత్రం ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రస్తుతానికి ఈ పన్నెండు ఎకరాల యాభై ఒకటి సెంట్ల భూమిని మాత్రం అన్యాక్రాంతంగా ప్రభుత్వం దగ్గర నుంచి ఓల్డేజ్ హోమ్ పేరుతో తీసుకుని ఉద్దేశపూర్వకంగా దాన్ని లాభ ప్రక్రియలు వీళ్ళు చేశారు కాబట్టి దాని ఆ భూమిని మాత్రం వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కలెక్టర్కి ఆదేశాలు వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ ల్యాండ్స్ ని స్వాధీనం చేసుకునే ప్రక్రియ జరుగుతుంది. తదుపరి ఈ కేసులకు సంబంధించి ఇంకా కోర్టులో వివాదాలు కొన్ని నడుస్తూ ఉన్నాయి కాబట్టి దాంట్లో ప్రధానంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా తదుపరి చర్యలు ఉంటాయి. అలాగే కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో ఆ కొనుగోలుదారులు విక్టిమ్స్ గా మారిన నేపథ్యంలో ఒకవేళ వాళ్ళ వెర్షన్స్ ఏమైనా ఉంటే అవి కూడా కోర్టులు వినాల్సి ఉంటుంది. వీటిలన్నింటి నేపథ్యంలో ఈ కేసు ఇంకా పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ అయితే మాత్రం జరగాల్సింది.
మరి భూమి మళ్ళీ రిటర్న్ ఇచ్చేయాలి ప్రభుత్వానికి అని కలెక్టర్కి ఆదేశాలు జారీ అయ్యాయని చెప్తూ ఉన్నారు కదా. ఈ నేపథ్యంలో కొనుగోలుదారులు కూడా అమౌంట్ పెట్టుంటారు కాబట్టి వాళ్ళకి అమౌంట్ రిటర్న్ ఇచ్చే అవకాశం ఉందా?
ప్రస్తుతం ఈ వివాదం ఈ రోజుది కాదు, గత దశాబ్ద కాలం నుంచి కూడా ఈ వివాదం కోర్టులో నడుస్తుంది. అయితే వాళ్ళు కూడా కోర్టు కేసులు వేసి ఉన్నారు కాబట్టి ఈ ల్యాండ్ అయితే మాత్రం ఓల్డ్ ఏజ్ హోమ్స్ నిర్మాణం కోసమనే తీసుకున్నారు. ఆ విధంగానే మొదట దాని ఒప్పందాలు అనేవి జరిగాయి. కానీ అది పూర్తిగా ఉద్దేశపూర్వకంగా వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం దాంట్లో చేశారు కాబట్టి ఆ ప్రక్రియను అంతటినీ కూడా వెంటనే నిలుపుదల చేయాలని కోర్టులో వివాదాలు కూడా జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో జరిగిన వాదోపవాదాల మీదట ఈ నిర్ణయం అయితే మాత్రం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న తరువాత తదుపరి ఆ కేసుల్లో వచ్చే అంశాలను బట్టి తదుపరి నిర్ణయాలు ఏంటి అన్నది ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మాత్రం అటు జగదీశ్వరుడు నుంచి కానీ ఇటు మాజీ ఎంపీ ఎంవివి నుంచి కానీ ప్రధాన వ్యక్తులుగా ఈ ల్యాండ్స్ కి వాళ్ళు హక్కుదారులుగా వాళ్ళు ఏదైతే కోర్టులో కేసులు వేసారో వాళ్ళ దగ్గర నుంచి దాన్ని అయితే మాత్రం తీసుకుని కలెక్టర్ ఆధీనంలో దాన్ని ప్రభుత్వానికి స్వాధీనం చేయాలన్నది మాత్రం కోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ప్రస్తుతం అధికారులు అయితే మాత్రం దాన్ని స్వాధీనం చేసుకునే ప్రక్రియలో ఉన్నారు.
దీనికి సంబంధించి హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ ఏ ఎటువంటి సమాధానం చెప్తోంది?
ఖచ్చితంగా దీంట్లో వాళ్ళు ఆన్సర్ చేయాల్సిన అంశం ఉంది. ఎందుకనంటే మొదటి నుంచి కూడా ఈ కేసు అనేకమైన వివాదాల మధ్యన ఆ ఇప్పటిదాకా కూడా కోర్టుల్లో నడిచింది. ఆ విశాఖపట్నంలో అత్యంత వివాదాస్పదమైన ల్యాండ్ గా కూడా ఈ కేసు ఇప్పటిదాకా నడిచింది. అయితే హయగ్రీవ ల్యాండ్ డెవలపర్స్ కి సంబంధించి జగదీశ్వరుడు కూడా ఇందులో కొన్ని ల్యాండ్స్ అంటే కొన్ని ఆ విల్లాస్ ని అతను కూడా విక్రయించుకొని అతను కూడా లబ్ధి లాభం పొంది ఉన్నాడు కాబట్టి అతని మీద కూడా కేసులు ఉంటాయి. అలాగే ఇటు ఎవరైతే అతను ఆరోపిస్తున్న మాజీ ఎంపీ ఎంవివి గాని ఇతర అతను ఆ స్నేహితులు గాని అతను ఆరో జగదీశ్వరుడు ఆరోపిస్తున్న వ్యక్తుల మీద కూడా కేసులు ఉన్నాయి కాబట్టి అందరూ ఇందులో ఆన్సర్ చేయాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది. ప్రభుత్వానికి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. ఎందుకనంటే ఈ మొత్తం ఒప్పందంలో వీళ్ళందరూ కూడా ప్రధానమైన కీలకమైన వ్యక్తులుగా వ్యవహరించి లాభాబ్దిని పొందారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఆన్సర్ చేయాల్సిన అవసరం అయితే మాత్రం కనిపిస్తా ఉంది.
Right, thank you Anuradha.